పూరి రత్న భాండాగారంలోని ఆభరణాల విలువ లక్ష కోట్ల రూపాయలుంటుందని అంటున్నారు. పురాతన ఆభరణాలు అయినందువల్లే వీటికి అంత విలువ ఎక్కువ ఉందని వారు చెప్తున్నారు. అయితే ఆభరణాలకు సంబంధించి నివేదికల సమాచారం ఇప్పుడు చూద్దాం. 1805లో తొలి నివేదిక వచ్చింది. అయితే 1805లో నిధి వెలుగులోకి వచ్చింది. నిధిపై అప్పటి కలెక్టర్ చార్లెస్ రిపోర్ట్ ఇచ్చారు. రత్నాలు, మేలిమి బంగారం, వెండి, 64 రకాల వజ్ర ఆభరణాలు, 125 ఆభరణాల నాణేలు, 24 బంగారు కడ్డీలు, 1297 వెండి నాణేలు, 106 రాగి నాణేలు, 1333 రకాల వస్త్రాలున్నట్టు తేల్చింది ఆ నివేదిక. ఇక 1950లో రెండో నివేదిక వచ్చింది. మరి ఆ నివేదికలో ఏముందో ఒకసారి చూద్దాం. 150 బంగారు ఆభరణాలు, 180 రకాల ఆభరణాలు, 146 వెండి వస్తువులు ఉన్నట్టు చెప్పింది. ఇక చివరిసారిగా అంటే 1978లో ఆడిట్ జరిగింది. ఈ లెక్క ప్రకారం 128 కిలోల బరువైన 454 బంగారు ఆభరణాలు, 221 కిలోలకు పైగా వెండి వస్తువులు ఉన్నట్టు తేల్చారు. ఈ ఆభరణాలన్నీ విలువైన రాళ్లు పొదిగి ఉన్నట్టు నివేదికలో ప్రస్తావించారు. ఆ తర్వాత 1982, 85లో రహస్య గదుల్ని తెరిచినా ఆభరణాల ఆడిట్ మాత్రం చేయలేకపోయారు.